Hi friends, welcome back to MEM FAMOUS channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. సో వీడియోస్ని అయితే ఎవరు స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంప్లీట్గా చూసేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ టు MEM FAMOUS channel. ఇంకా పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా కొట్టండి. దానివల్ల మా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటంటే గణేష్ నిమజ్జనం అనమాట. ధూమ్ ధామ్గా చేసినాం గణేష్ నిమజ్జనం అయితే, ఎక్కడ కూడా తగ్గేదేలే అన్న విధంగా చేసినాం. ఇంట్లో అయితే పూజ చేస్తున్నాం అనమాట. పంతులు వచ్చిండు. సో నేను ఇంకా మా హస్బెండ్ ఇద్దరం పూజ మీద అయితే కూర్చున్నాము. కూర్చొని ఇంకా పూజ అయితే చేస్తున్నాం ఆ రోజు ఈవినింగ్ అట్లా గణేష్ నిమజ్జనం రోజు. మేమైతే 9-10 డేస్కి అట్లా తీసినాం అనమాట, 10 డేస్కి ఈసారి. సో ఇంకా పంతులు చెప్పిన కొద్దీ ఎట్లా చేయాలో అట్లా అన్ని పూజలు అయితే దేవునికి చేసేస్తున్నాం. మన బొజ్జ వినాయకునికి ఎంత మంచిగా పంపించినాం తెలుసా గణేష్ని మాత్రం, హైలైట్ అంటే హైలైట్. చాలా ఎంజాయ్ చేసినాం ఈసారి మాత్రం. ఎందుకంటే దేవుని ఇట్లా మరీ డల్గా ఏడిపించుకున్నట్టు పంపించొద్దు, హ్యాపీగా పంపించాలా, హ్యాపీగా తీసుకురావాలా. కానీ వెళ్ళినప్పుడే కొంచెం బాధ అయింది నిమజ్జనం అయ్యేటప్పుడు మాత్రం, మళ్ళీ 1 ఇయర్ వరకు వెయిట్ చేయాలి అని చెప్పేసి కొంచెం అయితే ఫీల్ అయినాం ఇంకా. బట్ ఏం కాదు, తొందరనే వచ్చేస్తాడు ఇంకా దేవుడు. 1 ఇయర్ అంటే చూస్తుండగా అయిపోతుంది, మళ్ళీ వచ్చేస్తూనే ఉంటాడు ఇంకా. బట్ ఈసారి మాత్రం ఎంత బాగా ఎంజాయ్ చేసినామంటే అంత బాగా ఎంజాయ్ చేసినాము. డైలీ దేవునికి మంచిగా పొద్దున్నే లేచి తలస్నానం చేసుకొని డైలీ ఒక ప్రసాదం అనమాట, రిపీటెడ్ మాత్రం పెట్టొద్దు. డైలీ ఒక పూలదండ దేవుని దగ్గర మాత్రం మంచిగా అనిపిస్తుంది. రోజు పొద్దున సాయంత్రం ప్రసాదాలు పెట్టుకుంటే దేవుని దగ్గర పూజ చేసుకుంటాం కదా. సో అదైతే మాకు మస్తు ఇష్టం, మంచిగా చేసుకుంటాం ఎవ్రీ ఇయర్ మేము ఇట్లానే. సో లాస్ట్ ఇయర్ వీడియోస్ ఏమైనా చూడకపోతే అవి కూడా చూసేసేయండి, ఈ ఛానల్లో అయితే ఉన్నాయి, మేం ఫేమస్ ఛానల్లో. నేను ఇంకా కొన్ని కొన్ని షార్ట్స్ కూడా పెడుతున్నాను అనమాట, మేము ఎక్కడెక్కడికి వెళ్ళినామో ఏం చేసినామో అని చెప్పేసి. సో పంతులు అయితే వచ్చేసినాడు మా ఇంటికి. ఎవ్రీ టైం లాస్ట్ డే రోజే పిలుస్తామన్నమాట పంతుల్ని. ఇంకా డైలీ అయితే మేమే పూజ చేసేసుకుంటాం ఇంట్లోనే. పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. హారతి ఇచ్చేస్తుండు మా హస్బెండ్. మా పాప కనిపించట్లేదని చూస్తున్నారు కదా, మా పాప అయితే మంచిగా పూజ స్టార్ట్ అయింది, కరెక్ట్ ఆ టైంకే పడుకుందనమాట. ఇంకా ఎందుకు లేపడం అని చెప్పేసి ఇంకా పడుకోబెట్టినాము, ఎందుకంటే అది ఫుల్ అలసిపోయింది, ఇంకా పడుకుంది. ప్రసాదాలు కనిపిస్తున్నాయి, ఎంత బాగా కనబడుతున్నాయో. పులిహోర, పెరుగన్నం, పరమాన్నం, మలీద లడ్లు, ఇంకా శనగలు అనమాట. ప్రసాదాలు 5 రకాల ప్రసాదాలు అయితే చేస్తాం లాస్ట్ డే రోజు. డైలీ అయితే మార్నింగ్ ఒక్కొక్క ప్రసాదం చేస్తాం. ఇంకా ఫస్ట్ డే అయితే ఎట్లయినా పాశం పెడతాం, చింతకాయ చట్నీ, ఇంకా తుమ్మికూర, ఇవైతే కంపల్సరీ నైవేద్యాలుగా 3 పెట్టాలి కదా గణేశుడికి, అవైతే ఇష్టం. సో ఫస్ట్ డే పెడతాము, లాస్ట్ డే మాత్రం 5 ప్రసాదాలు ఖచ్చితంగా చేస్తామన్నమాట.
సో ఇక్కడైతే నేను కూడా కొన్ని షార్ట్స్ అయితే చేస్తున్నా దేవుడికి, మంచిగా అనిపిస్తుంది. నేనైతే పూజ మాత్రం ఈసారి మంచిగా చేసుకున్నా. పంతులు వెళ్ళిపోయినాక కూడా ఇంకా కొద్దిసేపు కూర్చొని మంచిగా పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా లాస్ట్ డే కదా, ఎందుకో చేసుకోవాలనిపించింది మంచిగా, సో చేసేసుకున్నా. కొన్ని రీల్స్ కూడా తీసుకున్నా అట్లనే దేవుని దగ్గర అయితే. కానీ మా పాప మాత్రం కరెక్ట్ టైంకి పడుకుంది, ఎందుకంటే పొద్దున్న నుంచి ఇంకా తను లేచి అటు ఇటు తిరిగి కోసం అలసిపోయిందనమాట. పాప ఫుల్ ఆట పెట్టింది ఆ రోజు. సో అట్లా కరెక్ట్ టైంకి పూజ స్టార్ట్ అయింది, మంచిగా రూమ్లోకి వచ్చి వండుకుంది ఇంకా. సో పడుకొని లే ఇంకెందుకు డిస్టర్బెన్స్ అని చెప్పేసి ఇంకా లేపలేము. బట్ వీడియోస్లో మాత్రం అది కొంచెం మిస్ అయింది. మంచిగా రెడీ చేసినాక పడుకుంది మేడం. సో జై గణేష్ మహారాజ్కి జై. సో గణేషుని అయితే తీసుకెళ్ళిపోతున్నారు మా ఇంట్లో నుంచి. డైలీ లేవగానే మంచిగా వచ్చి దేవుని దగ్గరనే చూస్తాం కదా, మంచిగా అనిపిస్తున్నాయి నాకైతే. మార్నింగ్ లేవగానే మా డోర్ తీయగానే ఎదురుగానే దేవుడు అనమాట. సో మంచిగా వచ్చి మొక్కుతుండే నేను పొద్దున్న లేచి. ఇప్పుడు వచ్చి డోర్ ఓపెన్ చేయగానే దేవుడు కనిపిస్తలేడు. సో ఎట్లనో అనిపిస్తుంది కొంచెం నాకైతే. సో కిందికైతే తీసుకొచ్చేసినాం బొజ్జ వినాయకుడిని. మా పాప ఇంకా కరెక్ట్ టైంకి లేచింది. మళ్ళీ దేవుడు వెళ్తున్నాడు అనే టైంకి లేచి దబ్బ దబ్బని ఇంకా వేరే డ్రెస్ చేంజ్ చేసి ఇంకా రెడీ అయితే చేసేసిన. అత్తమ్మ, మా హస్బెండ్, ఇంకా పాప. నేనే వీడియో తీస్తున్నా కాబట్టి నేనైతే కనిపించను.
ఇంకా గణేశుడు స్టార్ట్ అయినప్పుడైతే ఇంకా కొంచెం క్రాకర్స్ అయితే కాల్చేసినాం బయట. పాపకైతే స్మోక్ చేసినట్టు కలర్ది, సో ఇది కూడా చేసేసింది తను. మా అమ్మాయి అయితే కొబ్బరికాయ కొడుతున్నా అనమాట. స్టార్ట్ అయిపోయింది. ఇంకా రెండు బొజ్జ వినాయకుడు అయితే, ఒక బొజ్జ వినాయకుడు కార్ ముందు, ఒక బొజ్జ వినాయకుడేమో కార్ పైన. ఎంత క్యూట్గా ఉన్నారో నిజంగా ఇద్దరు. ఫైనల్గా ఇంకా కొబ్బరికాయ కొట్టిన తర్వాత అయితే ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం.
ఒక ఫ్యామిలీ ఫోటో అయితే తీసేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయినాం అనమాట. సో ఎవ్రీ టైం అయితే బ్యాండ్ ఇట్లానే వస్తుంది, ఇట్లానే పంపిస్తాం. ఫుల్ ఎంజాయ్ చేసుకుంటా గణేషుని మాత్రం ఎక్కడ కూడా తగ్గదు అసలు, హ్యాపీగా పంపిస్తాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. లాస్ట్లో మాత్రం చాలా బాగుంటుంది వీడియో. సో ఇట్లా కలర్ పేపర్స్ తెచ్చి ఇంకా మా పిల్లలు ఇద్దరూ ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసిర్రు పేపర్స్ ఎగరేసుకుంటా. ఇంకా నేనైతే మైక్ పట్టుకొని జై బోలో గణేష్ మహారాజ్కి జై అని చెప్పేసి అయితే ఇంకా ఇచ్చేస్తున్నా, ఇట్లా గట్టి గట్టిగా అరిచేస్తున్నా. కార్లో అయితే అందరం వెళ్తున్నాము. చెప్తున్నా కదా, ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసేసినాం. ఇంకా తెల్లారి ఇంకా లేవలే అనమాట, ఆ రేంజ్లో కాళ్ళు నొప్పులు వేసినాయి. ఎందుకంటే చాలా రోజుల తర్వాత డ్యాన్స్ చేసినాం కదా, సో అట్లా. లాస్ట్ టైం అయితే ట్యాంక్ బండ్ దగ్గరనే అని కొంచెం ఇట్లా వెనకాల సైడ్ అని చెప్పేసి వేయించినారు, చిన్న స్టెప్స్ నుంచి వెళ్ళాలన్నమాట. కానీ మంచిగా అనిపించలే, అక్కడ మొత్తం చీకటి ఉండే, అసలు సాటిస్ఫాక్షన్ అనిపించలే నాకైతే. ఈసారి మంచి ట్యాంక్ బండ్లోనే వేద్దాం, ట్యాంక్ బండ్లోనే వేద్దాం అని చెప్పేసి అనుకుని ట్యాంక్ బండ్ రోడ్ కూడా ఫస్ట్ 2-3 డేస్ అట్లా 7-8 డేస్ అయితే అక్కడికి వేయనిలేరనమాట, కోర్టు పర్మిషన్ ఇవ్వలేదంట. తర్వాత 9 డేస్ 10 డేస్ నుంచి అయితే ఇంకా అందరు అక్కడనే వేసేసి ట్యాంక్ బండ్ దగ్గర. ఇంకా మేము కూడా ఫుల్ హ్యాపీ ట్యాంక్ బండ్లో అయితే వేసేసినాము, మంచి నిమజ్జనం చేసేసినాం దేవుణ్ణి. ఖైరతాబాద్ కూడా చాలా ఏమంటారు పెద్ద ఎత్తున అయింది కదా. మొన్న రీసెంట్గానే మేము వెళ్ళామన్నమాట బయటకి, ఏం చూద్దామని చెప్పేసి జస్ట్ రోడ్ ట్రిప్ లాగా. ఖైరతాబాద్ గణేష్ మొత్తం మునిగిపోయిండు, తీసిరనమాట బయటకి. ఆల్మోస్ట్ మొత్తం కరిగిపోయింది దేవుడు మొత్తం. ఇట్లా ఆ సీకులు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ వాళ్ళు తీసేస్తున్నారు అనమాట. నేను వీడియో తీద్దామని అనుకున్నా, బట్ ఫోన్ మాత్రం బ్యాగ్లో ఉండి ఇంకా మర్చిపోయినా, తీయలేను. బట్ ఏమంటారు ఖైరతాబాద్ అయితే మొత్తం మునిగిపోయింది, ఇట్లా కొంచెం కూడా మనకి కనిపించట్లేదు అనమాట. వాళ్ళు ఇంకా బయటకు మొత్తం ఆ బాడీ మొత్తం ఇట్లా తీసి దేవుణ్ణి మొత్తం ఏమంటారు సీకులు అన్నీ తీస్తురు అనమాట. చాలా గణేషులు అన్ని సీకులు అన్నీ జమ చేసి వాళ్ళు ఇంకా వేరే దగ్గర వెళ్ళి అమ్మేసుకుంటారంట. అట్లా ఆ ప్లేస్కి వెళ్ళినప్పుడు చూసినాము ఎన్ని సీకులు ఉన్నాయో బయట, అన్ని పెద్ద పెద్ద ఆటోలలో వేసుకొని అయితే వెళ్తున్నారు.
మనమైతే ఇంట్లో 9 days, 10 days, 11 days అట్లా మంచిగా పూజ చేసుకొని దేవుణ్ణి తెచ్చుకొని మంచిగా పూజ చేసుకొని అన్నీ ఏమంటారు దేవుడి దగ్గర చేసి లాస్ట్ డే మాత్రం అట్లా వెయ్యాలంటే కొంచెం మనసు అయితే ఒప్పనే ఒప్పదు, నిజం చెప్తున్నా. బట్ దేవుడు మాత్రం నిమజ్జనం కావాలి కంపల్సరీ. ఇంకా మేమైతే నిమజ్జనం చేసేస్తున్నాం ఇప్పుడు. మా బొజ్జ వినాయకుడు కూడా చాలా డల్గా అనిపిస్తుంది ఫేస్ అయితే, బట్ తప్పదు జేజా వెళ్ళాలి కంపల్సరీ. మళ్ళీ నెక్స్ట్ టైం తొందర వచ్చేసి మా ఇంటికి. సో ఇంకా అక్కడ చాలా క్రెయిన్స్ అయితే ఉంటాయి కదా, సో మేమైతే లాస్ట్కి వెళ్ళామన్నమాట. టోటల్ లాస్ట్కి వెళ్ళేసి అక్కడైతే క్రెయిన్లో అయితే ఇంకా గణేషుని పెట్టినాము. సో గణేశుడు ఏంటంటే వెళ్ళేటప్పుడు లెఫ్ట్ ఇయర్లో చెప్పాలంట, ఏదైనా కోరికలు ఉంటే లెఫ్ట్ ఇయర్లో చెప్తే ఆ కోరికలు అనేవి నెరవేరుతాయంట. రైట్ ఇయర్లో కాదు, లెఫ్ట్ సైడ్ ఇయర్లో. బట్ నాకు సడన్గా గుర్తుకు రాలేదు. కరెక్ట్ దేవుణ్ణి ఏమంటారు క్రెయిన్లో పెట్టిన తర్వాత నాకు గుర్తొచ్చింది, అయ్యో నేను చెప్పడం మర్చిపోయినా, నేను చెప్పలేను కదా అని చెప్పేసి. అప్పటిదప్పుడు ప్లీజ్ కిట్టు ఒక 1 minute 1 minute ఆపమా అంటే ఆపిండు. అక్కడ పెట్టిన తర్వాత క్రెయిన్లో పెట్టిన తర్వాత నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా అని చెప్తే సరే వెళ్ళు దబ్బుని చెప్పు అంటే ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళి ఫాస్ట్ ఇక్కడ కింద కనిపిస్తున్నాయి రెండు బొజ్జ వినాయకులు మావే అనమాట. ఈ గ్రీన్ కలర్ వైట్ కండువా వేసుకున్నాను, నేను జూమ్ చేసిన చూస్తున్నారు కదా చిన్నవి. సో ఇంకా లెఫ్ట్ ఇయర్లో చెప్పాలి అంటే లెఫ్ట్ ఇయర్లోనే చెప్పిన. సో చూద్దాం ఇంకా నా కోరిక నెరవేరుతుందో నెరవేరదో. దేవుడా నా కోరిక అయితే నెరవేరాలి, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా ఛానల్ని మాత్రం మంచిగా సక్సెస్ చెయ్యు. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా వాళ్ళు అనుకునే అన్నీ కావాలని కోరుకుంటున్నా. బాయ్ బాయ్ బొజ్జ వినాయక, మళ్ళీ తొందరగా వచ్చేసేయి. అక్కడ చూడండి వాళ్ళు బాయ్ బాయ్ అని చెప్పేస్తున్నారు. బట్ ఇంకా అదేందో ఫుల్ సాడ్ మూమెంట్ నిజంగా, దేవుణ్ణి వేస్తుంటే అస్సలు మంచిగా అనిపించదు. సో వీడియో అయితే కొంచెం లేట్ అయింది, బట్ వీడియోని మాత్రం మొత్తం చూసేసేయండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. మీ ఒక్క లైక్ వల్ల నా ఛానల్ అయితే కొంతమందికి వీడియోస్ రికమెండ్ అవుతుందన్నమాట. సో ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ టు MEM FAMOUS channel. ఇంకా పక్కనే ఉన్న గంట సింబల్ కూడా కొట్టండి, దానివల్ల మా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. సో గణేశుడు అయితే నిమజ్జనం అయిపోతున్నాడు. దేవుడా బాయ్ బాయ్, టేక్ కేర్. ఎప్పటికీ ఇలాగే రావాలి మా ఇంటికి.